నమస్తే, రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మిశ్రావంతి. ఇవాళ మనం యాదాద్రి భువనగిరి జిల్లాలోని మహాదేవపూర్లో వేణుగోపాల స్వామి ఆలయంలో మనం ఉన్నాం. సో ఇక్కడ అద్భుతమైన ఆలయం అనమాట. ఇక్కడ వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సమేతుడై ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ ఆశీర్వదిస్తాడనమాట. సో ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, అంటే ప్రతిరోజు ఉదయాన్నే గుళ్ళో ఉన్న వేణుగోపాల స్వామి రుక్మిణి సమేతంగా ఈ గుడి ఆలయం చుట్టూ తిరిగి మళ్ళీ ఆలయం లోపలికి అంటే గర్భగుడి లోపలికి వెళ్ళి అక్కడ ప్రత్యక్షమై ఉంటాడనమాట. దీనికి ముఖ్య సాక్షులు ఎవరంటే ఇక్కడున్న పంతులు వాళ్ళే అనమాట. సో ఇక్కడున్న అయ్యగారులు వాళ్ళు ఏమంటున్నారంటే ఇది వాస్తవం, ఎందుకంటే ప్రతిరోజు ఉదయం స్వామివారిని మేము చూసినట్టయితే స్వామివారి పాదాలు మొత్తం దుమ్ము రేణువులతోని ఉండి ఉంటాయి. సో ఇదే ప్రత్యక్ష సాక్ష్యం అని ఇక్కడ అయ్యగారులు కూడా చెప్తున్నారు. సో అంతటి ప్రాముఖ్యత అనమాట. అసలు నిజంగా అసలు గ్రేట్ కదండి. ఎందుకంటే వేణుగోపాల స్వామి తన భార్యతోని కలిసి ఈ ఆలయం పరిసర ప్రాంతాల్లో ఉదయం పూట తిరగడం అసలు నిజంగా చాలా గ్రేట్ అనమాట. అయితే అంతేకాకుండా ఈ ఆలయం ఎప్పటిదంటే కాకతీయుల కాలం నాటిది. ఆ తర్వాత అక్కన్న మాదన్న మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మించారనమాట. సో ఇంకా ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత, చరిత్ర, నిర్మాణం ఇవన్నీ నేను మీకు ఒక్కొక్కటి చెప్తూ ఆలయం గురించి మీకు పూర్తిగా వివరిస్తూ ఆలయాన్ని నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మీరు కూడా నాతో పాటు రండి. ఇక ఆలయ నిర్మాణం విషయానికి వస్తే ఆలయం చుట్టుపక్కల అసలు ఎంత అద్భుతంగా ఉందంటే వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి, ఓవైపు పచ్చని పంట పొలాలు, ఓవైపు వేణుగోపాల స్వామి ఆలయం, వేణుగోపాల స్వామి ఆలయానికి పక్కనే ఉమామహేశ్వర స్వామి ఆలయం. అయితే ఇక్కడ ఆలయంలో ఈ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉందంటే రకరకాల పూల మొక్కలు, రంగురంగుల పూల మొక్కలు అసలు చూడటానికి కనుల విందుగా కనిపిస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ ఆలయ నిర్మాణం కూడా పూర్తి రాతితో నిర్మితమై ఉంది. సో ఇక ఆలయ నిర్మాణం కూడా నేను మీకు చెప్తూ ఆలయం చూపిస్తాను, రండి.
సో ఇక మనం మన హిందువులు అంటే మన సనాతన ధర్మంలో ఏ ఆలయానికి వెళ్ళినా ఫస్ట్ దర్శించుకునేది ఏంటండి? ధ్వజస్తంభం కదా. సో ఇప్పుడు మనం వేణుగోపాల స్వామి ఆలయం యొక్క ఆ ధ్వజస్తంభం దగ్గర మనం ఉన్నాం. సో చూసుకున్నట్టయితే చాలా ఎత్తుగా కట్టారండి ఇక్కడ ధ్వజస్తంభం. అంటే పూర్తి పంచలోహాలతో ఇత్తడితో పూర్తిగా నిర్మితమై ఉందన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఆలయం యొక్క పునర్నిర్మాణం పనులు చేస్తున్నారు. అంటే ఆలయాన్ని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దడానికి ఇక్కడ కొన్ని పనులైతే ఇక్కడ జరుగుతున్నాయి. సో లోపలికైతే వెళ్దాం రండి నాతోని. సో ఇక్కడ ఈ ఆలయం చూసుకున్నట్టయితే కంప్లీట్ రాతితోని నిర్మితమైందండి. అయితే ఇక్కడ ఆ రాతితోని నిర్మించడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఒకటి బొంతగుట్ట అనే ప్రదేశం ఉంది. సో అక్కడి నుంచి ఆ రాయిని ఇక్కడికి తీసుకొచ్చి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఈ ఆలయం కాకతీయుల కాలం నాటిదని చెప్తారు. అంటే కాకతీయుల కాలం నాటు ఫస్ట్ నిర్మితమైందనమాట వేణుగోపాల స్వామి ఆలయం. ఆ తర్వాత అక్కన్న మాదన్న, మీరు వినే ఉంటారు కదా, ఎవరు మన భక్త రామదాసు పేరు వింటే అక్కన్న మాదన్నలు గుర్తొస్తారు. సో ఆ అక్కన్న మాదన్న వాళ్ళు మన తానిషా మహారాజు దగ్గర మంత్రులుగా పనిచేసేవాళ్ళు. సో అంటే వాళ్ళు మన హైదరాబాద్ సంస్థానం నుంచి వరంగల్ వైపు, అంటే అక్కడ వరంగల్ ప్రజల దగ్గర నుంచి పన్ను వసూలు చేయడం కోసం అక్కడికి వెళ్ళే వాళ్ళు అనమాట. సో అక్కడికి వెళ్ళేటప్పుడు మధ్యలో దారిలో ఈ బొంతగుట్ట దగ్గర అంటే జస్ట్ విశ్రాంతి కోసం అక్కడ వాళ్ళు సేద తీరుతుంటే ఆ కళ్ళు వేణుగోపాల స్వామి ప్రత్యక్షమై, అక్కన్న మాదన్న, నేను ఇక్కడ దగ్గర సమీపంలోనే నేను ఒక గుట్టల్లో గుట్టల్లో అంటే ఒక పొదలల్లో నేను ఉండిపోయినా, సో ఒకసారి వచ్చి నన్ను దర్శించుకొని నాకు ఆలయం పునర్నిర్మించు అని వేణుగోపాల స్వామి చెప్పడం జరిగింది. సో అప్పుడు అక్కన్న మాదన్న వాళ్ళు ఏం చేశారంటే వెతుక్కుంటూ వెతుక్కుంటూ అంటే ఒక సొరంగ మార్గం తవ్వుకుంటూ తవ్వుకుంటూ ఈ ఏరియానికి ఈ ఏరియాకి వచ్చారనమాట. అంటే ఈ ప్రదేశానికి వచ్చారు. వచ్చిన తర్వాత అంటే ఇక్కడున్న పొదలు అంటే పూర్తిగా మట్టి అంటే మట్టి పూడికలతోని కప్పబడి కప్ప రిపీట్ సో పూర్తిగా మట్టి పూడికలతోని నిర్మితమై ఉండే అనమాట ఇక్కడ వేణుగోపాల స్వామి విగ్రహాలు మొత్తం. సో ఇక పొదలు మట్టి పుడకలు అవన్నీ తీసి చూసేసరికి ఏంది వేణుగోపాల స్వామి, రుక్మిణీదేవి, సత్యభామ విగ్రహాలు బయటపడినాయి అనమాట. సో ఇక అక్కన్న మాదన్న ఏం చేసిరంటే, ఇట్లయితే కరెక్ట్ కాదు, మన కల్లోకి వచ్చింది నిజమైంది, సో ఇక్కడ ఉన్నది వేణుగోపాల స్వామి స్వయంగా నా కలలోకి వచ్చి ప్రత్యక్షమయ్యి నాకు ఆలయం పునర్నిర్మించు అని దేవుడే అడిగిండు నన్ను, సో మేము ఖచ్చితంగా నిర్మిస్తామని ఇక్కడ పొదలు అవన్నీ మొత్తం క్లీన్ చేసి ఆ బొంతగుట్ట దగ్గర ఉన్న రాయిని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళే స్వయంగా నిర్మించడం జరిగిందనమాట. సో చూసారు కదండి అసలు ఎంత అద్భుతంగా ఉందంటే కంప్లీట్ అంటే ఈ మధ్య కాలంలో కట్టినట్టు మనకి ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తోంది. సో ఇక్కడ ఈ ఆలయాన్ని మనం పరిశీలించినట్టయితే కళ్యాణ మండపం ఉంది. అంటే కంప్లీట్ ఒక చతుర్ముఖ ఆకారంలో ఇక్కడ మండపం నిర్మితమై ఉంది. ఈ చతుర్ముఖ ఆకారంలో ఈ కింది వైపున మనం చూసుకున్నట్టయితే అంటే రౌండ్గా అంటే ఒక గుండ్రమైన ఆకారంలో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కళ్యాణ మండపం అన్నమాట. అంటే బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కానివ్వండి, ప్రత్యేకమైన దినాలప్పుడు ఇక్కడ కళ్యాణం నిర్వహిస్తారు. సో ఈ ఒక్కసారి ఈ ఆలయాన్ని మీరు ఒకసారి పూర్తిగా గమనించినట్టయితే, ఎక్కడో చూసినట్టయితే మీకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ చాలా సినిమాలు కానివ్వండి, సీరియల్స్ కానివ్వండి, ఇక్కడ చాలా షూటింగ్స్ జరుగుతాయన్నమాట. అంటే ఈ ఆలయం దాదాపు చాలా మందికి తెలుసు. బట్ ఇక్కడికి వచ్చి దర్శించుకున్న వాళ్ళైతే చాలా తక్కువ. ఇప్పుడిప్పుడే ఈ ఆలయం అభివృద్ధి చెందుతుంది అనమాట. అంటే ప్రత్యేకమైన దినాలప్పుడు, బ్రహ్మోత్సవాలు, ఇంకా పండుగలప్పుడు మాత్రం చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఆ ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే భక్తుల జనసందోహం ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మనం కంప్లీట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రతిరోజు ఆల్మోస్ట్ అంటే ప్రత్యేకమైన తిథి నాడు కానివ్వండి, ప్రత్యేకమైన రోజు కానివ్వండి, ఇక్కడ యజ్ఞయాగాదువులు, ప్రముఖమైన క్రతువులు ఇక్కడ నిర్వహిస్తారనమాట. రకరకాల పూజలే కానివ్వండి, లేదా నక్షత్ర పరంగా ఏమన్నా దోషాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కటి పూజలు కూడా ఇక్కడ నిర్వహింపబడతా ఉంటాయి. సో ఇంకా చూసుకున్నట్టయితే అంటే అక్కన్న మాదన్నలు అంటే వాళ్ళే స్వయంగా కట్టించిన దేవాలయం ఇది. అయితే ఎవరైతే సంతానం కలగక తీవ్రమైన బాధపడే వాళ్ళు ఇక్కడికి వచ్చి వేణుగోపాల స్వామిని దర్శించుకొని వాళ్ళకున్న కోరిక ఏకంగా అంటే వేణుగోపాల స్వామికి చెప్పుకున్నట్టయితే వాళ్ళకు త్వరలో అంటే అతి త్వరలో సంతాన సౌభాగ్యం కలుగుతుందని కూడా ఇక్కడ చాలా ప్రసిద్ధి అనమాట. సరే, ఇక్కడున్న పంతులు గారులతో కూడా మనం మాట్లాడదాం. సో వాళ్ళ మాటల్లో కూడా ఈ ఆలయం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత కూడా వాళ్ళ మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం రండి. వేణుగోపాల స్వామి ఆలయం యొక్క ప్రధాన అర్చకులు శ్రీమన్నారాయణ గారు మనతో పాటు ఉన్నారు. సో తనతోనే మాట్లాడదాం ఈ ఆలయం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, ఇంకా వేణుగోపాల స్వామి యొక్క ప్రత్యేకత, ఇక్కడ వెలువడ వెలువడానికి గల కారణాలు ఏంటనేటివి అన్ని తన మాటలోనే అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. స్వామి చెప్పండి, అంటే ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత అంటే చూడ్డానికి చాలా పెద్ద మందిరం లాగా కనిపిస్తోంది, కానీ ఎక్కడ నిర్మాణాలు అంటే పూర్తిగా నిర్మించబడినట్టయితే మనకి ఇక్కడ కనిపించట్లేదు. ఇంకా అంతేకాకుండా ఇంకా స్వామివారి పాదాలకు దుమ్ము, ధూళి ఇటువంటివి రేణువులు కనిపిస్తవి ఉదయాన్నే అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం? మీరు చూసారా?
జై శ్రీమన్నారాయణ. నా పేరు శ్రీమన్నారాయణాచార్యులు. ఈ దేవాలయానికి ప్రధాన అర్చకులను. ఈ దేవాలయము సుమారు రమారమి ఆరు వందల సంవత్సరాల చరిత్ర దేవాలయం ఇది. ఆ కాలంలో కాకతీయులు కట్టించి వదిలేసిన దేవాలయము. వాళ్ళు బంకమన్ను వేసేసి ఈ దేవాలయాన్ని ఒక స్ట్రక్చర్గా ఎట్లా తయారు చేయాలో కట్టి తర్వాత వాళ్ళ కాలంలో తీయలేకపోయినారు. ఇది ఇనుము కంటే స్ట్రాంగ్ అయిపోద్ది అనమాట ఈ బంకమన్ను. తర్వాత వాళ్ళు తీయలేకపోయినారు. తదనంతరం వాళ్ళ కాలం అయిపోయింది, వాళ్ళ కాలగర్భంలో కలిసిపోయినారు. పరిధి దాటి ఇది ఈ గుడి అవతల వరకు కూడా మనకు తెలంగాణ రాజ్యం వచ్చిందనమాట. అంటే డక్కన్. అప్పుడు దక్కన్ని పాలించినటువంటి రాజవరుణ గోల్కొండ నవాబు తానీషా. ఆయన కాలంలో అక్కన్న మాదన్న ఇద్దరు మహామంత్రులు, అంటే రామదాస్ మేనమామలు. వాళ్ళు వచ్చేసి ఈ ఈ గుట్ట కింద పెద్ద గుట్టలాగా ఏర్పడింది ఈ దేవాలయ సమూహం మొత్తం కూడా. అప్పుడు ఆ గుట్ట కింద పడుకు విడిది చేసి ఎదురుగా భువనగిరి కోట కనబడుతూ ఉంటుంది, మీరు చూపించవచ్చు, అక్కడ ఎదురుగా ఉంటుంది. ఆ భువనగిరి కోటను కో మనకు సామంతులు వాళ్ళు వాళ్ళ దగ్గర కప్పం ట్యాక్స్ తీసుకొని మళ్ళీ వచ్చి ఈ గుట్ట కింద పడుకొని ఇక్కడి నుంచి హైదరాబాద్ వచ్చారట క్రమేణా. స్వామివారి కళ్ళు కనబడి నేను లోపల దర్శించుకోమని చెప్పి స్వామివారు తొమ్మిది రూపంలో దర్శించ తొలుచుకుంటూ పోతూ ఉంటే వీళ్ళు సైనికులు తవ్వి లోపల లోపల ఉన్నటువంటి స్వామివారిని బయటికి చూపించారన్నమాట అక్కన్న మాత్రం చేత. అంత మొదలు దేవతలు సేవించినారు ఈయన మొత్తాన్ని. కొన్ని కొంతకాలం వరకు కూడా నిక్షిప్తం అయిపోయింది గుడి. అప్పుడు దేవతలు సేవించినారు ఈయన్ని. తదనంతరం మా ఈ అక్కన్న మాత్రం ఐడెంటిఫై చేసినాక మానవలోకానికి స్వామివారు బయటకు వచ్చినారన్నమాట చూపించడానికి. కాబట్టి అక్కన్న మాదన్న అని పేరు వచ్చిందనమాట. వాళ్ళు వచ్చిన ప్రతిసారి కొంచెం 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 కొంచెంగా మట్టి తీయించేసి బాహ్య ప్రపంచానికి ఇంత మంచి గుడి చూపించారు కాబట్టి వాళ్ళ పేరు మీదనే అక్కన్న మాదన్న గుడి అయింది. స్వామివారు స్వయం వ్యక్తం చతుర్భుజులై విశ్వరూపం చూపిస్తూ ఇరుబారులు పక్కన పెట్టుకొని ఆనంద చిత్తుడై ఇక్కడ వేంచేస్తున్నారు. దాన్ని చూసి కాకతీయులు కట్టించారన్నమాట ఇది గుడిని. ఇప్పటికీ వేకువజామున ఎర్లీ మార్నింగ్ రోజు ఉదయం బయ బయటకు వచ్చి తిరిగి లోపలికి వస్తారు స్వామివారు. మన పాదానికి ఇక్కడ దుమ్ము ధూళి ఉంటుందో స్వామివారి పాదానికి దుమ్ము ధూళి ఉంటుంది. అది మేము పెడతాం ప్రాతకాలం ఏడు గంటల లోపల వస్తే. మాటి మాటి తీసే ఉండదు అక్కడ, ఎందుకంటే మనకి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట. అలాగే చతుర్భుజుల విశ్వరూపం చూపిస్తున్నారంటే రమ్మని చెప్తున్నారు అందరినీ, రండి చూడండి అని చూడమని చెప్పేసి. ఏ కోరిక కోరుకోవాలనుకున్నా ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే స్వామివారి మేడలో నూట ఎనిమిది శాలిగ్రామాలు ఉంటాయి. ఆయన రూపే ఒక శాలిగ్రామం, మళ్ళీ అందులో నూట ఎనిమిది శాలిగ్రామాలతో స్వామివారు విలసిస్తున్నారు. నేను చూపిస్తాను, విలసిల్లుతున్నారు. ఇక్కడ రావడం దుర్లభం, వస్తే రాబోయే కాలం జరగబోతుంది మంచిగా. మీరు ఎక్కడ బయట నుంచి లోపలికి వస్తుంటే ఎక్కడ మీకు ఏం ఏర్పడదు, దగ్గరకు వచ్చినాకనే ఇంత మంచి గుడి ఏర్పడుతుంది. సుమారు రమారమి నాలుగు ఎకరాల స్థలంలో గుడి మాత్రం నిర్మించబడింది. మిగతా మొత్తం కూడా మనమంతా కూడా మనదే.
బ్రహ్మోత్సవాలు దివ్యంగా జరుగుతాయి ఇక్కడ. శివరాత్రి నుంచి మూడు రోజులు, శివరాత్రి తెల్లారి మరుసటి రోజు, శివరాత్రి రోజు అంకురార్పణ, ఆ రోజు స్వామివారిని పెళ్లి కొడుకు చేస్తాం. తెల్లారి స్వామివారి కళ్యాణం ఉంటుంది. మూడో రోజు దివ్య రథోత్సవం ఉంటుంది. చక్రస్థానం అంతా ముగిసిపోతుంది అనమాట. ఆ మూడు రోజులు స్వామివారు రకరకాల విన్యాస మన విన్యాసాలతో మనకు కనబడతారు ఇక్కడ. అట్లాగే కృష్ణాష్టమి స్మార్త చేస్తాం మేము, స్మార్త కృష్ణాష్టమి చేస్తాం. అప్పుడు స్వామివారికి మళ్ళీ తిరుమంజనం చేసి నూతన వస్త్రాలు కట్టి, చిన్ని కృష్ణుడు కూడా ఉంటాడు, పెద్దగా ఇంత సైజులో ఉంటాడు అన్నమాట మంచిగా. ఆ స్వామికి కూడా మనం తిరుమంజనం చేసి బయట తొట్లే ఏర్పాటు చేసి అందులో షోడశోపాది పూజలన్నీ చేసేసి తర్వాత భక్తుల చేతనే పల్లకి సేవ ఉంటుంది, ఒక ఐదు ప్రహరీలు. అది అయినాక తీర్థప్రసాద గోష్ఠి, అన్నప్రసాదం అన్నీ ఉంటాయి ఇక్కడ. అంటే ఒక వేడుక ఎలా చేసుకోవాలో పిల్లవాడు పుడితే అదే విధంగానే చేస్తాం ఇక్కడ మనం మేమంతా కూడా. అందుకే చెప్తున్నాం, ఈ గుడికి రావడం అంత ఈజీ కాదు. వస్తే రాబోయే కాలంలో జరగబోతుంది మంచికి అని చెప్పడం తార్కాణం. అలాంటి మహత్తరమైన గుడి ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో బీబీనగర్ మండలం మహదేపుర గ్రామంలో వేయించేసినట్టు వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సమేతలే ఉన్నారు ఇక్కడ. జై శ్రీమన్నారాయణ.
ఇందాక శ్రీమన్నారాయణ గారు చెప్పినట్టు నిజంగా ఇక్కడ వేణుగోపాల స్వామి గారిని మనం కనుక చూసినట్టయితే అసలు ఎంత అద్భుతంగా ఉందండి. ప్రతి ఆలయాలకు భిన్నంగా ఇక్కడ వేణుగోపాల స్వామి ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు అనమాట. ఏదో అంటే ఏదో రాతి విగ్రహం లాగా చెక్కినట్టు ఆ విధంగా కాకుండా నిజరూప దర్శనం ఇక్కడ మనకు లభిస్తుందన్నమాట. ఏకంగా సత్యభామ రుక్మిణీదేవి అమ్మవార్ల సతీ సమేతుడై చతుర్భుక చతుర్భుజ సమేతంగా అసలు ఎంత చక్కగా ఉన్నాడండి. అక్కడ వేణుగోపాల స్వామి ఒక్కసారి మనం రూపాన్ని గమనించినట్టయితే మనల్ని చూస్తూ, భక్తులారా రండి, మీకేం కావాలి, మీ కోరికను నేను నెరవేరుస్తాను, మీకోసం నేనున్నా, మీరు బాధపడొద్దు అని ఆ విధంగా అంటే మనకు చెప్పి చెప్పకనే చెప్పినట్టు మనకు అనిపిస్తోందండి. అసలు చూడండి, చక్కగా అక్కడ నిల్చొని మనల్ని చూస్తున్నట్టు అసలు చూడటానికి అసలు రెండు కళ్ళు చాలట్లేదు. అసలు ఎంతమంది భక్తులు వస్తే తన మొహంలో అంత ఆనందం ఎక్కువ అవుతుందంట. అంతేకాదు అసలు హాస్పిటళ్లలో అంటే ఎవరైతే అంటే ఈ భార్య భర్తలకి ఇక మీకు పిల్లలు ఎవరు అని డాక్టర్స్ చెప్పినా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారిని వేడుకుంటే జస్ట్ ఒక త్రీ మంత్స్లో వాళ్ళకు రిజల్ట్ వస్తుందంట. అంటే త్రీ మంత్స్లో వాళ్ళకి సంతానం కలుగుతుందంట. అంతటి పవర్ఫుల్ అనమాట. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నట్టయితే మనం ఉట్టి చేతులతో పోము, మనకి ఏదో లోపల ఒక మనం చెప్పలేనటువంటి ఒక ధైర్యం మనకు లభిస్తుంది, ఒక మానసిక ప్రశాంతత. అంతేకాదు మనం ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ ఏదైతే కోరిక కోరుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఇంకా అసలు ఇందాక పంతులు గారితో మాట్లాడితే తను చెప్తున్నాడు, ప్రతిరోజు స్వామివారు తనతో మాట్లాడినట్టు, ఏకంగా తను తినిపిస్తుంటే స్వామివారు ఆ నిజంగానే ఆ నైవేద్యం స్వీకరించినట్టు, ఇంకా పంతులు గారు పడుకుంటే స్వామివారు వచ్చి లేపినట్టు, ఈ విధంగా ప్రతిరోజు రకరకాలుగా జరుగుతూ ఉంటాయంట.
అసలు నమ్మడానికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. బట్ ఇవన్నీ వాస్తవాలండి. ఒక్కసారి మీరు కూడా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోండి. అంతేకాదు మీరు ఒక ప్రత్యేకమైన అనుభూతిని పొందుతారనమాట. వేణుగోపాల స్వామిని, రుక్మిణి సత్యభామ అమ్మవార్లను దర్శించుకున్నాం కదా. ఇప్పుడు వేణుగోపాల స్వామి ఆలయం పక్కనే ఉమామహేశ్వర స్వామి ఆలయం కూడా కొలువై ఉందన్నమాట. సో ఇక్కడ శివుడి లింగానికి చాలా ప్రత్యేకత ఉందన్నమాట. ఇక్కడ కొలువైనటువంటి శివలింగం ఎక్కువగా ఉత్తర భారతదేశాలలో ఇటువంటి ఆలయాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. బట్ దక్షిణ భారతదేశంలో ప్రత్యేకంగా ఇక్కడ ఈ ఆలయంలో ఇటువంటి శివుడు కొలువై ఉన్నాడనమాట. అంటే కంప్లీట్ ఇక్కడ చాలా భిన్నంగా ఉంటుంది ఇక్కడి శివలింగం. అయితే ఇక్కడ ఆలయ నిర్మాణానికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం గమనించినట్టయితే గర్భగుడి ఆలయానికి ఇట్లా ఈ విధంగా అంటే చతుర్ముఖ ఆకారంలో మండపం మాదిరిగా ఉంటుందన్నమాట. ఇక్కడ సేమ్ వేణుగోపాల స్వామి ఆలయంలో ఏ విధంగా అయితే ఉందో ఉమామహేశ్వర స్వామి ఆలయంలో కూడా సేమ్ అదే విధంగా చతుర్ముఖ ఆకారంలో మండపం ఉంటుంది. సేమ్ అదే విధంగా ఒక గుండ్రటి మాదిరిగా ఇక్కడ అంటే ఒక నాట్యం చేయడానికి లేదా కళ్యాణం చేయడానికి ఒక స్టేజ్ లాగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ ప్రదేశానికి ఎప్పటికీ వెలుతురు, గాలి ప్రతి ఒక్కటి అంటే పడే విధంగా, అంటే గాలి తాకే విధంగా, వెలుతురు పడే విధంగా ఎటువంటి అడ్డు లేకుండా పైకప్పు మొత్తం ఓపెన్గా ఉందన్నమాట. సో అంటే ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నిర్మించారనమాట. ఇక్కడ ఈ ఉమామహేశ్వర స్వామి ఆలయాన్ని కానివ్వండి, వేణుగోపాల స్వామి ఆలయాన్ని కానివ్వండి. అయితే అక్కన్న మాదన్న వీళ్ళు ఈ ఆలయాన్ని నిర్మించినప్పటికీ కూడా మధ్యలోనే ఆపేశారనమాట. ఎందుకు మధ్యలోనే ఆపేశారంటే శ్రీరామదాసు ఉన్నారు కదా, అక్కన్న మాదన్న మేనల్లుడు, వే అంటే దొంగ సొమ్ముతో భద్రాచలం రాముడి ఆలయాన్ని నిర్మించడం జరిగిందని అప్పటి తానీషా మహారాజు తను ఏం చేసిండంటే భక్త రామదాసును శిక్షించడం, జైల్లో పెట్టి హింసించడం ఇటువంటివన్నీ చేశారు కదా. ఆ స్టోరీ అంతా మీకు తెలిసే ఉంటుంది. సో దానివల్ల అక్కన్న మాదన్న ఈ నిర్మా అంటే ఈ ఆలయ నిర్మాణాన్ని సగంలోనే వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఆ తర్వాత హిందూ ముస్లిం అనమాట, అంటే ఒక మహిళ ముందంజ వేసి ఈ ఆలయాన్ని కంప్లీట్ నిర్మించడం అనేది జరిగిందనమాట. సో అసలు ఇంకా చెప్పాలంటే ఇటు ఉమా అంటే శివలింగమే కానివ్వండి, వేణుగోపాల స్వామి కానివ్వండి, చాలా అద్భుతమైన నిర్మాణం. అంతేకాకుండా చాలా ప్రఖ్యాతిగాంచించే చాలా ప్రఖ్యాతిగాంచారనమాట. చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ దేవుళ్ళను గనక మనం కొంగు చాచి ఒక కోరిక కోరుకొని మనం వెళ్ళిపోయినట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. ఇక్కడ ఇప్పుడు ఈ మహా ఉమామహేశ్వర స్వామి ఆలయం లోపల మనం ఉన్నాం కదా. సరే ఒకసారి లోపలికి వెళ్దాం. శివలింగాన్ని నేను మీకు చూపిస్తాను, చూపిస్తూ నేను మీకు వర్ణించే ప్రయత్నం అయితే చేస్తాను. సో నాతో పాటు రండి, మీరు కూడా శివుడిని ప్రసన్నించుకోండి, శివుడిని దర్శనం చేసుకోండి.
ఓం నమ శివాయ. ఒక్కసారి మనం ఓం నమ శివాయ అని రోజుకొక పదకొండు సార్లు తలుచుకున్నా చాలు, మనలో ఉన్నటువంటి బాధలు పోయి అసలు ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని మనం పొందుతాం. ఇది వాస్తవం. అయితే వివిధ ఆలయాల్లో శివలింగాన్ని మనం పరిశీలించినట్టయితే ఆ పానిమట్టం అనేది చాలా కొంచెం ఎత్తుగా ఉండి ఆ పైన లింగరూపుడై శివుడు మనకు దర్శనమిస్తాడు. అయితే ఈ ఆలయంలో చూసుకున్నట్టయితే ఈ పానిమట్టం అనేది మూడు ఇంతలు ఎక్కువగా ఉంటుందన్నమాట. కంప్లీట్ భూమికి ఆనుకొని పానిమట్టం మూడు అంతస్తుల్లాగా అంటే వన్ టూ త్రీ ఈ విధంగా ఉండి ఆ పైన లింగరూపుడై ఆ శివుడు మనకు దర్శనమిస్తాడనమాట. అంటే ఈ శివుడి లింగంలో బ్రహ్మసూత్రాలు ఉంటాయి. అంతేకాకుండా పూర్తి పార్వతి శివుడు ఇద్దరూ కలిసి ఈ శివలింగంలో మనకు దర్శనమిస్తారనమాట. చాలా ప్రత్యేకత అంటే చాలా ప్రత్యేకత ఉన్నటువంటి ఆ శివలింగం. ఇటువంటి శివలింగాలు ఎక్కడంటే ఎక్కువగా ఉత్తర భారతదేశంలో మనకు దర్శనమిస్తాయి. కానీ దక్షిణ భారతదేశంలో మనం చూసుకున్నట్టయితే ఈ ఒక్క ఆలయంలోనే ఈ శివలింగం మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. అయితే ఇక్కడ కనుక పార్వతి అమ్మవారిని ఈ విధంగా కొంగు చాచి అమ్మ నాకు ఈ కోరిక నెరవేర్చు అని మనం కొంగు చాచి అడిగినట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుందంట. సో అంతటి ప్రాముఖ్యత ఉంది. అయితే భూమికి ఆనుకొని ఇక్కడ శివుడు కొలువై ఉన్నాడనమాట లింగ రూపంలో. ఆ భూమికి ఆనుకొని ఎందుకు కొలువై ఉండడానికి కూడా ఒక అర్థం ఉంది. అర్థం ఏంటంటే డైరెక్ట్ భూమికే ఆనుకొని ఉన్నా అంటే నేను భూమి మీదనే ఉన్నా, మీతో పాటే ఉన్నా, భక్తుల కోరికలు నెరవేర్చుకోవడం కోసం మీ భక్తుల కోరికలను నెరవేర్చడానికి స్వయంగా భూమి మీద నేను కొలువై ఉన్నా అని ఆ పరమేశ్వరుడే మనకు చెప్తున్నాడనమాట. ఓం నమ శివాయ. సో మీరు కూడా మీకు వీలైనప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి రండి. చూడడానికి అంటే ఒక దట్టమైన అటవీ ప్రాంతంలాగా మనకు కనిపిస్తుంది. అంతేకాదు హైదరాబాద్కి చాలా దగ్గరలో, ఎక్కడనో దూరం కూడా కాదు, చాలా దగ్గరలోనే ఇక్కడికి వస్తే వేణుగోపాల స్వామి ఆలయం, ఇంకా ఉమామహేశ్వర స్వామి ఆలయం, ఇట్లా అసలు చాలా చక్కగా అండి. అంటే ఇది ఇక్కడికి వచ్చి మనం దేవుళ్ళని దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాత ఒక నిండు మనసుతో మనం వెళ్ళిన ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. అంతేకాదు కోరుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శివలింగంని మనం దర్శించుకోవాలంటే ఎక్కడెక్కడికో ఉత్తర భారతదేశానికి వెళ్తారు. ఇటువంటి శివలింగాలు ఎక్కడున్నాయన్న సంగతి ఎవరికి తెలియదు మ్యాక్సిమం. సో అటువంటి వాళ్ళు నిరాశపరచకుండా అంత దూరం మేము వెళ్ళలేము, మా వల్ల కాదు అని అనుకునే వాళ్ళు ఇక్కడికి రావచ్చు. స్వయంగా స్వామివారికి ఒక చెంబెడు నీళ్ళు, చిన్న చెంబెడు నీళ్లు పోస్తే చాలు, అసలు మన జన్మ ధన్యమైపోతుంది. అంతేకాదు మనం కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఓం నమ శివాయ.
ఓం శ్రీమాత్రే నమః. ఇందాక మనం శివలింగాన్ని దర్శనం చేసుకున్నాం కదండి. సో అక్కడ నేను చెప్పిన విధంగానే పార్వతి అమ్మవారి ఆలయం అంటే శివాలయానికి పక్కనే పార్వతి అమ్మవారి ఆలయం ఉందన్నమాట. ప్రత్యేకంగా పార్వతి అమ్మవారే కొలువై ఉన్నారు. సో ఇక్కడ గనక అమ్మవారు ఏం కోరుకోరంట, ఓడిబియ్యం కోరుకుంటారంట భక్తుల దగ్గర నుంచి, అంటే ఆడపడుచుల దగ్గర నుంచి ఓడిబియ్యం కోరుకుంటారంట. సో ఈ విధంగా కొంగు చాచి అమ్మవారిని, తల్లి నాకు ఈ కోరికుంది నెరవేర్చు, ఈ కోరిక గనక నెరవేరితే నీకు ఓడిబియ్యం పోస్తాను, నీకు చీర పెట్టి గాజులు పెడతానని మొక్కుకుంటే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందంటండి. చాలా ప్రత్యేకత కలిగి ఉంది ఇక్కడ అమ్మవారి విగ్రహం. మనం గమనించినట్టయితే చాలా వరకు ఆలయాల్లో అమ్మవారి విగ్రహం ఏ విధంగా ఉంటుందంటే కొంచెం ఒక మూడు అడుగుల పొడవుతోని ఆ విధంగా కొలువై ఉంటుంది, లేదా కూర్చొని ఇట్లా శాసిస్తున్న విధంగా అమ్మవారి విగ్రహం కొలువై ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం చాలా తక్కువ ఎత్తులో అమ్మవారు విగ్రహం ఇక్కడ కొలువై ఉందన్నమాట. అసలు సింపుల్గా ఏం లేదు, భక్తుల దగ్గర నుంచి జస్ట్ ఒక ఓడి బియ్యం పోస్తే చాలని అనుకుంటుందంట అమ్మవారు. అసలు నిజంగా అండి, అసలు ఎప్పుడైనా సరే మీరు ఒకసారి ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. చూశారు కదండి అద్భుతమైన ఆలయాలని. వేణుగోపాల స్వామి ఆలయం, శివుడి ఆలయం, ఇంకా పార్వతి అమ్మవారు కొలువైనటువంటి ఆలయం. అంతేకాకుండా ఈ మూడు ఆలయాలకు ఎదురుగా ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉందన్నమాట. పచ్చటి పొలాల మధ్య స్వచ్ఛమైన వాతావరణం, హైదరాబాద్కి అతి దగ్గరలో అనమాట. యాదాద్రి భువనగిరి జిల్లా మహదేవపుర గ్రామంలో ఈ ఆలయాలన్నీ కొలువై ఉన్నాయన్నమాట. దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి ఆలయాలు ఇవి. ఇక్కడ గనక మనం కోరినటువంటి కోరికలు మనం అమ్మవారి వాళ్ళకి కానివ్వండి, వేణుగోపాల స్వామికి కానివ్వండి, శివలింగానికి కానివ్వండి, మనం చెప్పుకున్నట్టయితే ఖచ్చితంగా నెరవేరుతాయంట. ఇంకా ముఖ్యంగా వేణుగోపాల స్వామి ఆలయాన్ని గురించి మనం చెప్పుకున్నట్టయితే సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికను చెప్పుకుని ఇక్కడి నుంచి వెళ్ళిన మూడు నెలలకే వాళ్ళకు సంతానం లభిస్తుందంట. సో అంతటి ప్రాముఖ్యత ఉంది ఇక్కడి ఆలయాలకి. ఈ మధ్యనే అంటే ఈ ఆలయాలను కొంచెం కొంచెం అంటే శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తున్నారనమాట.
అంటే ఎవరైనా దాతలు సహాయం చేయాలనుకుంటే ఈ ఆలయ పై భాగాన అంటే పైకప్పు నిర్మించడానికి ఆర్థిక సాయం కావాలని పండితులు కూడా కోరడం జరుగుతోంది. సో ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఆర్థిక సహాయాన్ని అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అంతేకాకుండా ఇటువంటి ఆలయాలు మన తెలంగాణలో చాలా మారుమూల ప్రాంతాల్లో నిర్మితమై ఉన్నాయి. చాలా వరకు చాలా మందికి ఈ ఆలయాలు తెలియవు. ఇటువంటి ఈ మా అంటే మా అటువంటి కొన్ని వీడియోల ద్వారా ఈ ఆలయాలన్నీ బయటపడుతున్నాయి. సో మీకు గనక ఏవైనా ఆలయాలు తెలిసినట్టయితే ఈ ప్రపంచానికి పరిచయం చేయాలి, చాలా మరుగున మడిపడిపోయింది ఈ ఆలయం అని మీకు అనిపించినట్టయితే మాకు కామెంట్ చేయండి. మేము అక్కడికి వెళ్ళి ఆ ఆలయాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. సో చూస్తూనే ఉండండి రామరాజ్యం టీవీ. నమస్తే, రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మిశ్రావంతి.